కృష్ణా జిల్లా చినయాదర ఇంటింటికి జనసేన. జనసేన నాయకులు చినయాదర గ్రామంలో ఇంటింటికి జనసేన కార్యక్రమం నిర్వహించి జనసేన గుర్తు గాజు గ్లాసు గురించి జనసేన పార్టీ ప్రజలకు చేసే ప్రయోజనాత్మక కార్యక్రమాలను జనసేన నాయకులు ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ ఇప్పటి వరకు ఏ పార్టీ రూపొందించినటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అయినా రేషన్కు బదులుగా మహిళల ఖాతాల్లో 2500 నుండి 3500 రూపాయల వరకు నగదు, గృహిణులకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు, ప్రభుత్వ ఉద్యోగులకు సిపిఎస్ పెన్షన్ విధానం రద్దు, మహిళలకు 33% రాజకీయ రిజర్వేషన్లు, కాపులకు 9వ షెడ్యూల్ ద్వారా రిజర్వేషన్లు తదితర కార్యక్రమాలు రూపొందించి అమలు చేసేది ఒక పవన్ కళ్యాణే అని పేర్కొన్నారు. రైతులకు అండగా, యువతకు భవితను, మహిళలకు భరోసాగా, వృద్ధులకు ఆసరాగా జనసేన పార్టీ ఉంటుందని ప్రజలకు వివరించి జనసేన పార్టీని రానున్న ఎన్నికల్లో అఖండ విజయంతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు Chilankurthi Prithvi Prasanna, Valisetti Malli, parliament legal cell convener triple S Saibabu, Janasena మహిళా నాయకురాలు విజయ్ కుమారి, జన సైనికులు, ప్రజలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముందుగా పెదయాద గ్రామ పంచాయతీ వాసులకి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజున జనసేన ఇంటింటికి కార్యక్రమంలో భాగంగా మన జనసేన నాయకులటువంటి వాలిశెట్టి మల్లి గారిని, పృథ్వీ ప్రసన్న గారిని, సాయిబాబా గారిని, మరియు అందరూ జన సైనికుల్ని, నాయకుల్ని పిలవడం జరిగింది. యాదర గ్రామమునకు అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేసి జనసేన యొక్క గుర్తు గ్లాసు గ్లాసు, జనసేన యొక్క సిద్ధాంతాలు, జనసేన యొక్క మేనిఫెస్టోలు అవన్నీ నచ్చి మాలాంటి యూత్ పార్టీలోకి వస్తుంది. నేను యాక్చువల్గా బెంగళూరులో ఉంటాను, నేను IT job చేసుకుంటున్నా. కానీ పవన్ కళ్యాణ్ సీఎం అయితే దేశంలో, మన రాష్ట్రంలో ఎంతో కాలంగా ఉన్నటువంటి బోల్డన్ని సమస్యలు తీర్చగల దమ్మున్న నాయకుడు ఒకే ఒక్క పవన్ కళ్యాణ్ గారి నమ్మకంతో ఆ మార్పులన్నింటికి పునాది వేసే విధంగా మనందరం కూడా జనసేన గారి గుర్తుకి ఓటు వేసి మన పవన్ కళ్యాణ్ గారిని గెలిపించి మన యొక్క ఉన్నటువంటి పనులన్నీ, ఊరు పనుల్లోని, నియోజకవర్గ పనుల్లోని ఏ పనులైనా చేపించుకునే ఇది చేయగలగా. ఎందుకనంటే ఆయన ఒక సినిమా తీస్తే 100 కోట్లు వస్తాయి, కానీ ఆ వందల కోట్లు, వేల కోట్లు అంత దాన ధర్మాలు చేసేసి ఏమీ లేకుండా రాజకీయాల్లోకి వచ్చి ఇప్పుడు సమాజానికి సేవ చేయాలని ఒకే ఒక కాన్సెప్ట్లో ఆయన బాగా అన్ని నియోజకవర్గాలు తిరిగి చక్కగా కార్యక్రమాలను చేసి మార్పు రావాలి, రాష్ట్రం బాగుపడాలి. రాష్ట్రం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది, రెవెన్యూ లోటులో ఉంది. ఆ రెవెన్యూ లోట్లని భర్తీ చేయాలంటే కరప్షన్ చేసేవాళ్ళు వస్తే ఇంకా రెవెన్యూ లోట్లోకి వెళ్ళిపోద్ది. అదే స్వచ్ఛమైన నాయకులు వస్తే, పవన్ కళ్యాణ్ గారి నాయకులు వస్తే ఆ రెవెన్యూ లోటు అనేది వితిన్ 2 ఇయర్స్లో 1 ఇయర్లో కూడా భర్తీ అయిపోయి మన యొక్క ఇది జరిగి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది దేశంలోనే మొదటి స్థానంలోకి తీసుకెళ్లే నాయకుడిగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా వంతు సహాయ సహకారాలుగా ఈ క్షణం నుంచి ఎప్పుడైనా సరే జనసేన కార్యక్రమాలకి అటెండ్ అవుతూ జనసేన నుండి ముందుకు తీసుకెళ్తానని ప్రమాణకం చేస్తూ.
నమస్తే అండి, నా పేరు తిమోతి గళ్ళ. నేను పెదయాదర గ్రామంలో నివసిస్తున్నాను. ఈ సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని నేను సుబ్బారావు అన్నయ్య, మా ఇతరత్ర యువకులందరూ కలిసి ఈ జనసేన ఇంటింటికి జనసేన కార్యక్రమం భాగంగా ఈ క్యాలెండర్స్, గాజు గ్లాసులు పంపిణీ అనే కార్యక్రమాన్ని అమలు చేయడానికి మచిలీపట్నం తరపు మా నియోజకవర్గం తరపు నుంచి మా నాయకులైనటువంటి ప్రసన్నన్నని, వాలిశెట్టి మల్లన్నని, రమేష్ అన్నని, సాయిబాబు గారిని, విజయలక్ష్మి గారిని వీళ్ళందరినీ ఆహ్వానించడం, ఇతరత్ర నాయకులందరినీ ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇప్పటివరకు బాలనాగేశ్వర స్వామి గారి ఆశీర్వాదంతో చినయాదర గ్రామం, హరిజనవాడ మరియు చినయాదర గ్రామం రెండింటిని కంప్లీట్ చేశాము. ఇక మధ్యాహ్నం నుంచి పెదయాదర గ్రామంలో కూడా ఈ క్యాలెండర్ పంచిపెట్టడం, ప్లస్ జనసేన సిద్ధాంతాలు, జనసేన మేనిఫెస్టోలోని కొన్ని మచ్చు తునకలు ప్రజలకు ఆమోదయోగ్యమైనవి, అవసరమైనవి, వాటిని పార్టీకి బలోపేతం చేసేవన్నిటిని ప్రజలకి వివరించి వాళ్ళకి క్యాలెండర్ని డిస్ట్రిబ్యూట్ చేసి మా వంతు సహకారాన్ని అందించడానికి మేము ముందుకొచ్చాము. ఈ ప్రక్రియ మేము గత 2-3 రోజుల నుంచి చేస్తున్నాము. ఈ ప్రక్రియలో భాగంగా వీళ్ళందరూ వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఇటువంటి కార్యక్రమాలని జయప్రదంగా ముందుకు తీసుకెళ్ళినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ మా తరపున, మా యొక్క గ్రామం యూత్ తరపున, not only Chinayadara, Pedayadara, Harijanawada, Chinayadara, Harijanawada మొత్తం అందరి తరపున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు చేయడానికి మేము ప్రతి నిమిషము పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసి అంతవరకు కష్టపడతామని ఈ మీ అందరి సాక్షిగా మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము. అదేవిధంగా జనసేన అనేది కులాలకి అతీతంగా, మతాలకు అతీతంగా ఈరోజు చేసే ఇప్పుడు ఇతర నాయకులు చేసే వాగ్దానాలన్నీ అబద్ధాలన్నీ తేలినాయి. కాబట్టి ఈసారి పవన్ కళ్యాణ్ గారికి ఒక అవకాశం ఇచ్చి మనం చూద్దామనే మెయిన్ థాట్ మాలో రగిలి ఈ కుల రాజకీయాలకి, మత రాజకీయాలకి స్పష్ట పలకాలనే ఉద్దేశంతో మేము రావడం జరిగింది. సో ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందు ముందు తీసుకెళ్లాలని, ముందు ముందు రోజుల్లో మరింత కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసేంత వరకు మేము నిద్రపోమని ఈ క్షణం మా నాయకులకి, మా గ్రామంలో ఇప్పటివరకు పరిపాలించిన నాయకులకి చెప్తాం జరుగుతుంది. వాళ్ళకి ఒక సవాలుగా మేము ఆయన్ని పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసేదాకా మేము కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై జనసేన, జై జై జనసేన, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. Thank you.
చినయాదర గ్రామ కాపురస్తులైన సుబ్బారావు గారు, తిమోతి గారు మరియు మిగతా ఈ గ్రామ కాపురస్తులు పిలిచిన మేరకు మచిలీపట్నం నుంచి జనసేన పార్టీ తరఫున నేను, వాల్శెట్టి మల్లి గారు, పృథ్వీ ప్రసన్న గారు, మక్కే విజయ్ కుమారి గారు, అట్లాగే హరిబాబు గారు, డాక్టర్ హరిబాబు, నందగోపాల్, రమేష్ గారు, చలమల శెట్టి రమేష్ గారు, ఇంకా ఇతరత్ర మిగతా చాలా మట్టుకి నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఈ గ్రామానికి ఇచ్చేయటం అయింది. ఈ గ్రామానికి రావడంలో ముఖ్య ఉద్దేశం సుబ్బారావు గారు, తిమోతి గారు వాళ్ళు ఎక్కడో ఫార్ అవే ఫ్రమ్ the Chinayadara, వాళ్ళు ఎక్కడో బెంగళూరులోను హైదరాబాద్లో ఉంటారు. కానీ వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న ప్రేమ మక్కువ, ఆయన సిద్ధాంతాలు నచ్చి మేనిఫెస్టోలో విషయాల్ని బాగా వాళ్ళు అర్థం చేసుకుని ఇలాంటి నాయకుడు ఈ రోజుల్లో నాయకత్వం వహిస్తే దేశం బాగుపడుద్ది, రాష్ట్రం బాగుపడుద్ది, పల్లె బాగుపడుద్ది అనే ఒకే ఒక ఉద్దేశంతో వాళ్ళ ఉద్యోగాలకి కూడా పక్కన పెట్టి సంక్రాంతి దినాన, పర్వదినాన వాళ్ళు ఈ గ్రామానికి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా శుభదాయకం. ఈ కార్యక్రమం నిర్వహించడంలో ఉన్న ముఖ్య ఉద్దేశం ఇతర నాయకులు కూడా బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, యువత అనేవాళ్ళు ఏ విధంగా పవన్ కళ్యాణ్ని అభిమానిస్తున్నారు అనేది ఈరోజు ఈ జరిపిన కార్యక్రమం ద్వారా మాకు అర్థమవుతుంది. ఈ స్ఫూర్తి ప్రతి ఒక్కరిలో కూడా కనపడుతుంది ఈ గ్రామంలో. ఈ స్ఫూర్తిని ఇదే విధంగా కంటిన్యూ చేస్తూ మేము కూడా ఇలా యువతతో కంటిన్యూ చేస్తూ మా నాయకుడిని సీఎం చేసే వరకు మేము కూడా నిద్రపోమని, అహర్నిశలు శ్రమిస్తామని ఈ గ్రామ నడిబొడ్డులో మేము కూడా ప్రమాణం చేస్తూ వాళ్ళతో పాటు మీకు విన్నంటూ ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. జిందాబాద్ పవర్ స్టార్.
చాలా సంతోషం. ముందుగా ఉమ్మడి రాష్ట్ర తెలుగు ప్రజలందరికీ కూడా 99 ఛానల్ ద్వారా, పవర్ మీడియా ద్వారా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం మచిలీపట్నం జనసేన పార్టీ నుంచి. అలాగే ఏదైతే తెలుగువారు సంక్రాంతి పండగని పెద్ద పండగగా ఆచరిస్తారో దానిలో భాగంగానే మచిలీపట్నంలో రైతాంగానికి పేరున్న గ్రామం యాదర్ గ్రామం నుంచి యువకులు మరి తిమోతి గారు కానివ్వండి, సుబ్బారావు గారు, సీతయ్య గారు, లక్ష్మణ్ గారు, వీళ్ళ నలుగురు నేతృత్వంలో మచిలీపట్నం మొన్న మా దగ్గరికి వచ్చి నన్ను కానివ్వండి, వాల్శెట్టి మల్లేశ్వరరావు కానివ్వండి, లీగల్ సెల్ పార్లమెంటరీ కన్వీనర్ అయిన సిద్దినేని సాయిబాబు గారిని,
మల్లి గారు మల్లేశ్వరరావు గారు.
వాలిశెట్టి మల్లి గారు, అలాగే మన విజయకుమారి గారిని తదితరులందరినీ కూడా కలిసి ఏదైతే యాదర గ్రామంలో ఇవాళ నిర్వహించిన వీళ్ళు స్వచ్ఛందంగా క్యాలెండర్స్ ప్రింట్ చేసుకుని ఏదైతే పవన్ కళ్యాణ్ గారి పార్టీ మరి మేనిఫెస్టోని కానివ్వండి, దాని యొక్క మేనిఫెస్టో కాకుండా సిద్ధాంతాలను కూడా ప్రింట్ చేసి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి పార్టీకి ఈసీ ఇచ్చిన గాజు గ్లాసు గుర్తుని ముద్రించి క్యాలెండర్ మీద ప్రతి ఇంటికి కూడా పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూడా వాళ్ళే ఇక్కడ మాకు భోజనం ఏర్పాట్లు కూడా చేసి ప్రతి గడపకి కూడా ఈ క్యాలెండరు, అదేవిధంగా రాష్ట్ర పార్టీ నుంచి వచ్చిన పాంప్లెట్ని అందే విధంగా చేసిన ఆ యువకులందరికీ కూడా మచిలీపట్నం జనసేన పార్టీ నుంచి హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున యువకులు చెప్పినట్టు కానివ్వండి, ఇందాక అడ్వకేట్ గారు చెప్పినట్టు కానివ్వండి, మరి ప్రతి ఒక్కరు ప్రజలు కూడా చూస్తున్నారు. ఎందుకంటే దాదాపు 1952 నుంచి శాసనసభ స్టార్ట్ అయిన నుంచి కూడా చూస్తూ వస్తున్నారు ఈ తెలుగు ప్రజలు. ఏ పార్టీ రాజకీయ పార్టీ వచ్చినా సరే మేనిఫెస్టోకి పరిమితం అవుతుంది, వాళ్ళు ఇచ్చిన స్టేజీల మీద వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలకు పరిమితం అవుతుంది. కానీ మరి మధ్యతరగతుల కుటుంబీకులు కానీ దిగులో ఉన్న కుటుంబాలు అదే విధంగా అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఈ పరిస్థితిని మార్పు రావాలి అంటే అది పవన్ కళ్యాణ్ గారు పార్టీ అధికారంలోకి వస్తేనే మార్పు వస్తాయి. మరి మీరు కూడా అడగచ్చు, పవన్ కళ్యాణ్ గారు గతంలో సపోర్ట్ చేశారని చెప్పి. ఆయన సపోర్ట్ చేసిన పార్టీలు, ఆయన చెప్పిన మాటలు పక్కన పెట్టి మరి ప్రజల్ని ఏ విధంగా అయితే గతంలో ఉన్నారో అదే విధంగా మరి అదే విధంగా దిగువన ఉన్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి, నేను వచ్చి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధికి నోచుకోవాలి అని చెప్పి ఆయన ప్రత్యక్షంగా రాజకీయాలు రావటం. అందుకనే 2019 ఎన్నికల్లో మరి మన రాష్ట్ర అభివృద్ధి జరగాలి, 25 సంవత్సరాల భావితరాల వారి భవిష్యత్తు ఉండాలి అంటే పవన్ కళ్యాణ్ గారి పార్టీ గాజు గ్లాస్ గుర్తు మీద మీ అందరూ కూడా ఓటును ముద్రించి రాబోయే రోజుల్లో మనందరం ఆంధ్ర రాష్ట్రం సస్యశ్యామలంగా చేయాల్సిన బాధ్యత ప్రతి ఓటర్ మీద ఉంది అని చెప్పి ఈ రోజున మీ అందరికీ తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్ద యాదర, చిన్న యాదర మరి పంచాయతీ వారందరి ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి, చిన్నయాదర గ్రామ కాపురస్తుల ప్రజానికానికి ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మన జనసేన పార్టీ మచిలీపట్నం నియోజకవర్గ నాయకులు వాలిశెట్టి మల్లి గారికి మరియు పృథ్వీ ప్రసన్న గారికి, ఇక్కడికి వచ్చినటువంటి లీగల్ సెల్ సాయి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి జన సైనికులందరికీ, యువ శక్తులకి నేను అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఒక మాట మనతో చెప్తూ ఉంటారు ఎప్పుడు కూడా. పవన్ కళ్యాణ్ గారి గుండెకు, ప్రతి ఒక్క సామాన్యుని గుండెకు ఎంతో దూరం లేదు, మనందరి గుండె కూడా ఒక గుండె దగ్గరగా కొట్టుకుంటుందని చెప్పి ఎప్పుడు తెలియజేస్తుంటారు. అదేంటో ఈరోజు ఈ యాదర గ్రామంలో తెలుసుకున్నాము. బెంగళూరులో ఉన్నటువంటి ఇంజనీరింగ్ వాళ్ళు కూడా వచ్చి, అంటే రాష్ట్రంలో కానీ ఎన్ఆర్ఐస్ కానీ ఇతర ప్లేసుల్లో ఉన్నటువంటి యువకులు కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి జన సైనికులు కానీ ప్రతి ఒక్కరి గుండె చప్పుడు కూడా ఈరోజు రాష్ట్ర పరిపాలన మారాలి, పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలని కోరుకుంటున్నారు. ఇది చాలా ఆనందకరమైన విషయము.
మళ్ళీ ఇంకో విషయం తెలియజేసింది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు మనకి ఆంధ్ర రాష్ట్రం మార్చాలి అనే ఉద్దేశంతో అక్కడ తెలంగాణలోను ఇక్కడను ఆంధ్రప్రదేశ్లోను ఉమ్మడి రాష్ట్రాలుగా రెండింటిని ఇప్పటివరకు సేవా కార్యక్రమాలు కానీ ఒక రెవల్యూషన్ విధానం కాకుండా శాంతియుతంగా ప్రతి ఒక్కరిని చైతన్యపరుస్తూ రాష్ట్ర రాజకీయాలు మార్చుకుంటూ వచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పులిబిడ్డగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు విజయవాడ నగరంలో మనందరికీ వచ్చి ఈ సంక్రాంతి శుభ సందర్భంగా మనందరికీ ఆయన పరిపాలన ఉన్నంత కాలం జనసేన పార్టీ సిద్ధాంతాలను, మేనిఫెస్టోలను, ప్రతికూలమైనటువంటి పరిపాలనను నిర్వహిస్తూ ప్రతి ఒక్క ప్రజానికానికి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ సస్యశ్యామలంగా పరిపాలిస్తారని వారు వచ్చినందుకు గాను మేము అలాంటి మహిళలు కూడా చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తున్నాను. గృహిణులకు, మహిళలకు ఈరోజు రేషన్కు బదులుగా 2500 నుంచి 3000 వరకు నగదుగా ప్రతి నెల అకౌంట్లో వేస్తున్నారు. ఒక ఉచిత గ్యాస్ బండ్ కూడా 12 గ్యాస్ బండ్లు ఇస్తున్నారు. అంటే మహిళల పట్ల ఆయన చూపుతున్న వారి యొక్క ఆదరాభిమానానికి మేమందరం కూడా కృతజ్ఞతలై ఉంటాము. ప్రతి
అందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అట్లాగే రేపు భవిష్యత్ కాలంలో జనసేన పార్టీకి మనందరం ఈరోజు సుబ్బారావు అయితే కానీ, మన తిమోతి అయితేనేమో కానీ, లక్ష్మణరావు గారు కానీ, సీతయ్య గారు కానీ, వీళ్ళందరూ కూడా ఎంతో కష్టపడి ఈ గ్రామంలో మనందరినీ కూడా ఇంటింటికి మన సింబల్ అయినటువంటి గాజు గ్లాస్ గుర్తు, ఆ గుర్తుని మనం ఈ రోజున డోర్ టు డోర్ అందరికీ కూడా విశదీకరించి మన పార్టీ యొక్క సిద్ధాంతాలు అయితేనేమి, మన పార్టీ యొక్క విధి విధానాలు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా ప్రతి ఇంటికి వాళ్ళకి చేరువుగా మన సమస్యలు రేపు భవిష్యత్తు కాలంలో మన పార్టీ వస్తే అధికారంలోకి వస్తే ఎలా చేస్తాం, ఏం చేస్తాం అనే విధి విధానాలే ఈ రోజున ప్రజలందరికీ కూడా చెప్పుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి చిన్నయాదర గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా చైతన్యవంతులు చేస్తూ ముందుకు సాగాం ఈ రోజున. అట్లాగే ఇప్పుడు పెదయాదర గ్రామానికి మధ్యాహ్నం నుండి భోజనం చేసిన తర్వాత మధ్యాహ్నం నుండి పెదయాదర గ్రామానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ పవన్ కళ్యాణ్ గారి యొక్క జనసేన పార్టీ యొక్క మేనిఫెస్టో, జనసేన పార్టీ యొక్క సింబల్ ఇవన్నీ కూడా వాళ్ళకు కూడా విశదీకరించి రేపు భవిష్యత్ కాలంలో పవన్ కళ్యాణ్ గారిని మనం అందరం సీఎం చేసుకుంటూ, అట్లాగే తర్వాత మనం ఆయన ఈ రాష్ట్రంలో ఆయనకున్నటువంటి చరిష్మాని అందరూ మనం ఉపయోగించుకుని, ఎందుకంటే ఇవాళ ఒక సినిమా చేస్తే యాక్చువల్గా 100 కోట్ల రూపాయలు అవలీలంగా వచ్చేటువంటి ఏకైక వ్యక్తి ఏదో సౌత్లోనే ఇవాళ ఏ హీరో లేడు. ఎందుకంటే చాలామంది హీరోలు ఉన్నారు, కానీ ఇంత రెమ్యునరేషన్ కానీ ఎంత మంచి వ్యక్తి కానీ ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక పవన్ కళ్యాణ్ గారే అని చెప్పనేసి మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే రేపు భవిష్యత్ కాలంలో ఆయన కనుక మనం వదులుకోగలిగితే కనుక ఈ రాష్ట్రం ఇంకా అట్టడుగు దీనికి వెళ్ళిపోతుందని చెప్పనేసి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వాలు మనం చూస్తున్నాం, మన అనుభవజ్ఞుడైనటువంటి తెలుగుదేశం పార్టీని మనం ముందు తీసుకెళ్ళాం, మనమే గెలిపించాం. యాక్చువల్గా చెప్పాలంటే ఈ రోజున ఇంత కష్టపడి ఎవరు కూడా ఆదుకునే పరిస్థితి లేదు. అంతకుముందు తెలుగుదేశం అయితేనే కానీ వైఎస్ఆర్సీపీ అయితేనే కానీ 5% ఓటు తేడాతోనే ఆ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం జరిగింది. అయినా అసలు ఆ రోజు చెప్పినటువంటి మాటలు ఏవీ లేకుండా ఈ రోజున వాళ్ళ సొంత నిర్ణయాలతో వాళ్ళు ముందుకెళ్తా ఉంటే మా నాయకుడు మధ్యలోనే ఖండించి ఈ రోజున సొంతంగా మనమే ముందుకెళ్దాం, మనం ప్రజల్ని ఈ అమాయకులైనటువంటి ప్రజలందరినీ కూడా మనమే ఆదుకుందాం, ప్రజల్ని మంచిగా తీర్చిదిద్దుదామని చెప్పిన ఒకే ఒక ఏకైక లక్ష్యంతో కొన్ని వందల కోట్ల రూపాయలు వదులుకొని ఎక్కడో పాపం చీకట్లో పడుకుని ఈ రోజున మనందరి కోసం ఆయన జీవితాన్ని వదులుకుని మన జీవితం ప్రసాదించడానికి ఆయన మనకు ముందుకు వస్తున్నారు. అట్లాంటి నాయకుడిని మనం రేపొద్దున నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత మనకు ఉంది. అందుకే మనందరం కూడా ఈ రోజు నడుము బిగించి ఆయన ఎలా అయితే పనిచేస్తాడో రేపు ఆయన సీఎం అయ్యే వరకు కూడా మనందరం కూడా అలాగే ఇప్పుడు తమ్ముడు వాళ్ళు ఉన్నారు బెంగళూరు నుంచి, గుడివాడ నుంచి, అనేక రకాల చోట్ల నుండి పాపం వాళ్ళు వచ్చి ఈ రోజున మన కోసం వాళ్ళు ఇంత ఇదిగా కష్టపడతా ఉన్నారంటే అట్లా ఎన్ఆర్ఐలు కానీ లేకపోతే ఇతరితరులు చాలామంది పాపం ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి కోసం అన్ని చోట్ల కూడా ఇదే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఏంటంటే రేపు రాబోయే కాలంలో మన అందరం కూడా పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసి ఆయన్ని మనం ఇప్పుడు మేడం గారు చెప్పారు, ఆయన సీఎం చేయడమే కాదు రేపొద్దున ఇట్లాగే మన ఆంధ్ర రాష్ట్రం ఎలా అయితే ఇవాళ మోడీ గారు ఉన్నారు, ఆ రోజు గుజరాత్ని ఇట్లానే బాగు చేసి ఆయన ఈ రోజున ప్రధానమంత్రిని చేశారు. అట్లా కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని పవన్ కళ్యాణ్ గారు బాగు చేసి రేపు భావితరాలకి మనం అందరం కూడా ఆయన పీఎంను కూడా చేసుకోవడం పట్టుదలతో మనం శ్రమించి కృషి చేసి మనందరం కూడా ఆ శ్రమని మనం వృధా కానీకోకుండా ఆయన ముందుకు తీసుకుని వెళ్ళి ఆయన మనం నిలబెట్టి రేపు సీఎం చేసి ఈ రాష్ట్రాన్ని తర్వాత ఏంటనేది మనం ఆలోచన చేసుకుందాం. కాబట్టి ఈ రోజున పెదయాదర గ్రామంలో ఇప్పుడు నెక్స్ట్ మధ్యాహ్నం నుంచి జరగబోయే కార్యక్రమంలో అందరూ కూడా ఇప్పుడు వచ్చిన వాళ్ళు అందరూ కూడా పాల్గొనాలని చెప్పి అనేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను.